హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే నూలుకోలు దుంపల వేపుడైతే నేను చేస్తూ ఉన్నాను. ఈ ఈ కర్రీ వచ్చేసి చాలా హెల్దీ. దీనివల్ల అయితే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది మనకు వచ్చేసి అన్ని సీజన్లో అయితే దొరకదు, కేవలం చలికాలంలో మాత్రమే ఎక్కువ దొరుకుతుంది. ఇది సీజనల్ కర్రీ, అందుకని చెప్పేసి మనకి దొరికినప్పుడే వండుకొని తినాలి. ఇక్కడ వచ్చేసి దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదా. మనకి శరీరం అధిక బరువు ఉంటుంది కదా, తగ్గించడానికి యూజ్ అవుతుంది. అలాగే మనకి బీపీ, షుగర్ లాంటివి ఉంటాయి కదా, అవి కూడా మనకి నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇంకా క్యాన్సర్ అయితే మనకి వివిధ క్యాన్సర్లు ఉంటాయి, రొమ్ము క్యాన్సరు, అలాగే ఇంకా గర్భాశయం క్యాన్సర్, అలా వివిధ రకాల క్యాన్సర్లు అయితే ఉంటాయి. అవన్నీ కూడా తగ్గించడంలో ఈ కర్రీ అయితే చాలా సహాయపడుతుంది. ఇంకా కొంతమందికి అయితే శరీరం దుర్వాసన వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళైతే రేర్గా అంటే మనకి ఒక వన్ we వీక్లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా తీసుకుంటే దాన్ని శాశ్వతంగా అయితే తగ్గించవచ్చు. ఈ కర్రీ వచ్చేసి మనకి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కొంచెం ఆలు కర్రీలాగా అనిపిస్తుంది కానీ కొంచెం ఉడకడానికి అయితే చాలా సేపు అయితే పడుతుంది. కొంచెం పై పొర వచ్చేసి హార్డ్గా ఉంటుంది. మీరు ఎవరైనా నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లాంగ్ వీడియో ఉంది, దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. Bye friends.